As per YouTube guidelines మన ఛానల్ మానిటైజేషన్ ఎనబుల్ చేసేటప్పుడు యూట్యూబ్ ఏమేమి చెక్ చేస్తుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మానిటైజేషన్ ఎనబుల్ అవ్వాలి అంటే ప్రతి ఒక్కటైతే చెక్ చేస్తుంది. ఇందులో నేను చెప్పేటివి అవి ఏంటి అని తెలుసుకోవాలంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ మీకు ఎక్కడ కూడా దొరకదు. చూడండి, యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అంటే చాలా రకాల ప్రక్రియలు అయితే ఉంటాయి. కాపీరైట్ అని, కమ్యూనిటీ గైడ్లైన్స్ అని, రీయూజ్డ్ కంటెంట్ అని, ఇవన్నీ వేరు. వీటి గురించి ఆల్రెడీ నేను ఒక్కొక్కటి వీడియో చేసుకుంటూ వస్తున్నాను. బట్ అసలు యూట్యూబ్ మానిటైజేషన్ ఎనబుల్ చేసేటప్పుడు వీటిని కాకుండా అసలు ఏం చూస్తుంది, మానిటైజేషన్ ఎనబుల్ చేయాలా వద్దా అని ఏ విధంగా డిసైడ్ అవుతుంది అని. ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చేసి మానిటైజేషన్ ఎనబుల్ అవ్వక బాధపడుతూ ఉంటారు. ఇది చూసిన తర్వాత మీకు 100% ఇవి ఉంటేనే మానిటైజేషన్ ఎనబుల్ అవుతుంది అని ఒక ఐడియా అయితే వస్తుంది. చూడండి, మీ 4000 hours watch time, 1000 subscribers complete కాగానే, లేకుంటే 10 మిలియన్ వ్యూస్ కంప్లీట్ కాగానే వెంటనే యూట్యూబ్ రివ్యూకి వెళ్ళగానే మీ ఛానల్ని ఫస్ట్ చూసేది మీ ఛానల్ మెయిన్ థీమ్ ఏంటని చూస్తుంది. అంటే మీరు ఏదైతే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారో ఆ వీడియోస్ వల్ల వ్యూవర్స్కి ఎలాంటి లాభం జరుగుతుంది, లాభం జరుగుతుందా లేకుంటే నష్టం జరుగుతుందా, ఐడియా మీద వర్క్ చేస్తున్నట్లయితే అది వెరిఫై చేసుకుంటుంది. అలాగే దాన్ని నెక్స్ట్ ప్రాసెస్కి అయితే పంపిస్తుంది. సెకండ్ ప్రాసెస్లో ఏం చెక్ చేస్తుంది అంటే మీ వీడియోస్లో మోస్ట్ వ్యూడ్ ఏ వీడియోస్ ఉన్నాయో వాటిని చెక్ చేస్తుంది. ఎక్కువ వ్యూస్ వచ్చే ఉంటాయి చూడండి, వాటిలలో ఎలాంటి కంటెంట్ నువ్వు అప్లోడ్ చేసినావు, ఏదైనా కాపీరైట్ ఉందా, లేకుంటే ఏమైనా రీయూజ్ చేసినావా, లేకపోతే పిల్లలకు కానీ లేకుంటే పెద్దలకు కానీ ఎవరికైనా కూడా హాని కలిగించేలాగా ఉందా, లేకపోతే బ్యాడ్ వర్డ్స్ ఏమైనా యూజ్ చేసినా, ఇవన్నీ కూడా యూట్యూబ్ రీడ్ చేస్తుంది. ఒకవేళ ఇందులో నువ్వు సక్సెస్ అయింది, నీ ఛానల్ సక్సెస్ అయింది, ఎలాంటి తప్పులు లేవు అనుకుంటే నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తుంది. థర్డ్ స్టెప్ వచ్చేసరికి మీ న్యూయెస్ట్ వీడియోస్ చెక్ చేస్తుంది. అంటే నీవు టాప్ వీడియోస్ చూస్తుంది, ఎక్కువ వ్యూస్ వచ్చినాయి, అలాగే కొత్తగా అప్లోడ్ చేసిన వీడియోస్లలో అప్పటికి ఇప్పటికి ఏం చేంజ్ ఉంది, అలాగే ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నావు, ఇందులో ఏమైనా తప్పులు ఉన్నాయా, అలాగే ఎవరికైనా ఉద్దేశపూర్వకంగా మీరు ఏమైనా చేస్తున్నారా, ఇవన్నీ కూడా రీడ్ చేస్తుంది. అలాగే ఎలాంటి తప్పులు లేకుంటే మీకు వెరిఫై అయితే చేస్తుంది. అంటే మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ని ఈ రెండు కూడా ఫాలో చేసి ఉండాలి. మోస్ట్ వ్యూడ్ కానీ లేకుంటే న్యూ అప్లోడెడ్ వీడియోస్ కానీ, ఈ రెండు కూడా కమ్యూనిటీ గైడ్లైన్స్ని ఫాలో చేస్తూ వీడియోస్ చేసినట్లయితే ఫోర్త్ ప్రాసెస్కి అయితే వెళ్తుంది. ఫోర్త్ దాంట్లో మనకి ఏం చెక్ చేస్తుంది అంటే మనకు ఎక్కువ వాచ్ టైం ఎక్కడి నుంచి జనరేట్ అయింది అంటే మోస్ట్ వ్యూడ్ వీడియోస్ నుంచి మనకు వాచ్ టైం రాకపోయినా కూడా చాలాసార్లు కొన్ని తక్కువ వ్యూస్ వచ్చినా కూడా అందులో నుంచి ఎక్కువ వాచ్ టైం వచ్చి ఉంటుంది. ఫస్ట్ ఎక్కువ ఎక్కువ వాచ్ టైం ఎక్కడి నుంచి వచ్చింది అనేది గమనిస్తుంది యూట్యూబ్. ఆ వాచ్ టైం జెన్యున్గా తీసుకొని వచ్చారా, లేకుంటే ఫేక్గా జనరేట్ చేశారా, లేకపోతే మీ వీడియోస్ మీరే చూసుకొని జనరేట్ చేశారా, ఇవన్నీ కూడా యూట్యూబ్ రీడ్ చేస్తుంది. అలాగే ఇలాంటి ఐపీ అడ్రస్ నుంచి కానీ ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఒకవేళ మీ వాచ్ టైం ఇవన్నీ జెన్యున్ అయితేనో మీకు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్తుంది. లేకపోతే సింపుల్గా కరెంట్లీ ఇన్ఎలిజిబుల్ ఫర్ మానిటైజేషన్ అని ఇలాంటి మనకు ఎర్రర్స్ అయితే వస్తుంటాయి. చాలామందికి ఇలాంటి ఎర్రర్స్ వచ్చి బాధపడిన వాళ్ళైతే ఉన్నారు. అసలు ఏంటి ప్రాబ్లం అనేది కూడా మనకు మెన్షన్ చేయదు. మేటా డాటా అని లేకపోతే రీయూజ్డ్ కంటెంట్ అని ఇవి వస్తే మనం ఖచ్చితంగా ఇది ప్రాబ్లం అనేది అర్థమవుతుంది. కానీ ఎందుకు మానిటైజేషన్ ఎనబుల్ చేయకుండా ఉన్నది అని రీజన్ కూడా చెప్పదు కొన్ని కొన్నిసార్లు. అలా అయితే జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు వాచ్ టైం కానీ లేకుంటే ఏదైనా మీరు తప్పులు చేసి వాచ్ టైంని జనరేట్ చేసినట్లయితే ఇందులో కూడా మీ ఛానల్ సక్సెస్ అయితే ఫిఫ్త్ ప్రాసెస్కి అయితే వెళ్తుంది. అందులో సింపుల్గా యూట్యూబ్ ఏం చెక్ చేస్తుంది అంటే మేటా డాటా అయితే మొత్తం చెక్ చేస్తుంది. అంటే నువ్వు వీడియోలో ఎలాంటి కీవర్డ్స్ వాడుతున్నావు అంటే డిస్క్రిప్షన్లో, అలాగే ట్యాగ్స్లో, అలాగే టైటిల్లో, అలాగే తమ్నెల్లో. అంటే తమ్నెల్లో ఏమైనా తప్పు చూపించి వీడియోలో ఏమైనా చూపిస్తున్నావా, లేకపోతే టైటిల్లో ఏమైనా బూతులు కానీ లేకుంటే వీడియోకు సంబంధం లేని వాడుతున్నావా, లేకపోతే నువ్వు డిస్క్రిప్షన్లో నువ్వు ఏదో చెప్పి ఇంకేదో రాస్తున్నావా, లేకపోతే ట్యాగ్స్ అసలు అవసరం లేనివి అలాగే వీడియోకు సంబంధం లేనివి ఏమైనా రాస్తున్నావా, ఇవన్నీ చెక్ చేస్తుంది. ఇవన్నీ చెక్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా మ్యాచింగ్ ఉన్నాయి నీ వీడియోకి అనుకోండి, మానిటైజేషన్ ఎనబుల్ చేస్తుంది. లేకపోతే మిస్లీడింగ్ మేటా డాటా అని మనకు మానిటైజేషన్లో ఎర్రర్ వస్తుంది. వీటిని కాదు ఇంకా మేము చాలా చెక్ చేస్తాము, కానీ ఇక్కడ మెన్షన్ చేయలేదు కదా, వీటిని చెక్ చేస్తారు కదా అని మీరు అనుకోవద్దు. మేము మెన్షన్ చేయని కూడా చెక్ చేస్తాం. వీటితో సహా చాలా గైడ్ లైన్స్ అయితే ఉంటాయి యూట్యూబ్లో. వీటి గురించి నేను ఒక సిరీస్లా చేయాలనుకుంటున్నాను. ఒక 4-5 వీడియోస్ అయితే ఈజీగా అవుతాయి యూట్యూబ్ గైడ్ లైన్స్ గురించి, మానిటైజేషన్ గైడ్ లైన్స్ గురించి. వాటిని మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఏ ప్రాబ్లం ఉండకుండా మానిటైజేషన్ ఎనబుల్ చేసుకోవచ్చు. లేకపోతే సింపుల్గా చెప్పాలంటే నాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు మళ్ళీ ఈ ప్రాబ్లం వచ్చిందన్న దీన్ని సాల్వ్ చేయండి, మీకు ఎంతో అంత ఇస్తామంటే నేను కూడా చెప్తున్నాను మనీ తీసుకుంటాను, చేసిస్తాను. ఆ విధంగా జరగకూడదు అంటే మీరు ఫస్ట్ మానిటైజేషన్ పాలసీని పూర్తిగా తెలుసుకోవాలి. మానిటైజేషన్ పాలసీ గురించి అర్థం చేసుకొని వీడియోస్ చేయాలి, అలాగే ఛానల్ గ్రో చేసుకోవాలి. అందుకోసమే నేను వీడియోస్ చేయాలని అయితే అనుకుంటున్నాను. బట్ మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఎక్కువ మీ సపోర్ట్ అంటే నేను డబ్బులు ఏం అడగను, ఓన్లీ ఎక్కువ లైక్స్ ఇవ్వండి, ఎక్కువ లైక్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఒక లవ్ సింబల్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ వీడియో మీకు చాలా నచ్చిందని అయితే నేను అర్థం చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీరు కొత్త ఇన్ఫర్మేషన్ ఏదో ఒకటి ఖచ్చితంగా నేర్చుకున్నారని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే. అలాగే యూట్యూబ్లో కానీ లేకపోతే యాడ్సెన్స్లో కానీ ఏ చిన్న ఎర్రర్ ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా, పెద్దదైనా చిన్నదైనా డైరెక్ట్ మమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు పూర్తి సహాయం చేయబడుతుంది.